మౌనిక మీనాకు నిజం చెప్పేసింది. పెళ్లైన నాటి నుంచి తాను అనుభవిస్తున్న నరకం గురించి, సంజు చేస్తున్న చర్యల గురించి ప్రతిదీ మీనాకు చెప్పుకుంది మౌనిక. మరోవైపు సంజు స్నేహితుడు సంజుకి అబద్ధం చెప్పడంతో మౌనికను అపార్థం చేసుకున్నాడు. అసలేం జరిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. సంజు బర్త్డే పార్టీలో సంజు స్నేహితుడు మౌనికపై కన్నేశాడు. చెడు ఉద్దేశంతో మౌనికను డాన్స్ చేయడానికి రమ్మని పిలుస్తాడు. అయితే మౌనిక మొదట చాలా పద్ధతిగా నాకు అలవాట్లేదు, రాను అంటుంది. అప్పటికి వాడు వదిలిపెట్టడు. సంజు బర్త్డే సెలబ్రేషన్స్ లో ఉంటే వాడు మాత్రం మౌనికను పడగొట్టే పనిలో ఉంటాడు. ఆ క్రమంలోనే వాడు మౌనిక చేతిని పట్టుకుని రండి డాన్స్ చేద్దాం, సోషల్ గా మూవ్ అయితే తప్పేం లేదు అని లాగుతాడు. దాంతో మౌనికకు కోపం వచ్చి లాగిపెట్టి కొడుతుంది. వెంటనే సంజు అది చూసి దగ్గరకెళ్లి ఏం జరిగిందిరా అని అడుగుతాడు కాస్త కోపంగా. మనమంతా అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం కదా, ఒక్కరితే నిలబడి ఉందని జాలిపడి మనతో జాయిన్ అవ్వమని పిలిచాను, నీతో కలిసి డాన్స్ చేయమని రిక్వెస్ట్ చేశాను, ఆ మాత్రానికే నన్ను లాగిపెట్టి కొట్టిందిరా అంటాడు ఆ స్నేహితుడు సంజుతో. దాంతో సంజుకి కాలిపోతుంది. నా ఫ్రెండ్నే కొడతావా, నీకు కల్చర్ తెలుసా అని మిగిలిన అమ్మాయిలతో కలిసి వాగుతాడు, తిడతాడు. దాంతో మౌనిక కల్చర్ అంటే ఏంటి అని ఆ ఆడపిల్లల్ని ఏకి పారేస్తూ ఉంటే సంజుకి తిక్కరేగుతుంది. పైగా నీ స్నేహితుడు నా చేయి పట్టుకు లాగాడు, అసభ్యంగా ప్రవర్తించాడు అని మౌనిక నిజం చెప్పడానికి ప్రయత్నించినా సంజు నమ్మడు. ఇక అబద్ధం చెప్పిన సంజు స్నేహితుడు కూల్గా సంజుతో, రేయ్ నీ భార్య చెప్పే అబద్ధాలు నమ్మి మమ్మల్ని అవమానించడానికే పిలిచావారా, మేం వెళతాం అని వెళ్లబోతాడు. దాంతో సంజు వాళ్ళనాపి మౌనికను లాగిపెట్టి కొట్టి పొమ్మంటాడు. మీ ఇంటికే పో అని అరుస్తాడు. పుట్టింటికే పో అని సాగనంపేస్తాడు. దాంతో మౌనిక శూన్యంలోకి చూస్తూ నిర్ఘాంతపోయి ఏడ్చుకుంటూ రోడ్డు మీద నడుస్తూ వెళుతుంది. అయితే అప్పుడే మీనాకు పూల ఆర్డర్ రావడంతో స్కూటీ మీద బయలుదేరుతుంది. ఆ సమయంలోనే మౌనిక శూన్యంలోకి చూసుకుంటూ లారీ ఢీకొట్టడానికి రావడాన్ని కూడా గమనించుకోదు. అటుగా వెళుతున్న మీనా అది చూసి మౌనికను లారీ ఢీకొట్టకుండా పక్కకు లాగి కాపాడుతుంది. వెంటనే మౌనిక మీనాను హత్తుకుని ఏడ్చేస్తుంది. ఏం జరిగింది మౌనిక, ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఇలానే మా నాన్న కూడా ప్రాణాలు పోగొట్టుకున్నారు, అది కరెక్ట్ కాదు, అసలేం జరిగిందో చెప్పు అంటూ ఆరా తీస్తుంది. దాంతో గతంలో జరిగింది, తన పెళ్లినాటి నుంచి జరుగుతున్నది అంతా చెప్తుంది. షాక్ అయిపోతుంది మీనా. వెంటనే బాలుకి కాల్ చేసి నిజం చెప్పేద్దాం అంటుంది. కానీ మౌనిక ఒప్పుకోదు. నా భర్త మారతాడనే నమ్మకం నాకుంది అని ఇంకా మీనాతో వాదిస్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.